ప్రధానమంత్రి గారు మన మన్ కీ బాత్లో చెప్పిన ముఖ్యమైన విషయాలను ఈరోజు తెలుసుకోబోతున్నాం. మన ఆదివాసీ సమాజాల నుండి భగవాన్ బిర్సా ముండా, కుమురం భీం వంటి గొప్ప వ్యక్తుల చరిత్రలు చదవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన కుమురం భీం ధైర్య సాహసాలను నరేంద్ర మోదీ ప్రస్తావించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని ఆలోచనలను దేశ విదేశాల ప్రజలతో పంచుకునే Mann Ki Baat ప్రసంగం 127వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ఆకాశవాణిలో ప్రత్యక్ష ప్రసారమైంది. 40 ఏళ్లు మాత్రమే జీవించిన కొమరం భీం అసంఖ్యాక ప్రజల హృదయాలపై చెరగని ముద్ర వేశారని, నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్న వారిలో కొత్త శక్తి నింపారని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. భగవాన్ బిర్సా ముండా జయంతిని పురస్కరించుకొని వచ్చే నెల 15వ తేదీన మనం ఆదివాసీ గౌరవ దినోత్సవం జరుపుకుంటున్నామని ప్రధానమంత్రి అన్నారు. సర్దార్ పటేల్ భారతదేశ అధికార వ్యవస్థను బలమైన పునాది వేశారని, దేశ ఐక్యత, సమగ్రత కోసం ఆయన అద్వితీయ కృషి చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. సర్దార్ జయంతి అయిన ఈ నెల 31వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే రన్ ఫర్ యూనిటీలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. మరియు సముద్ర పర్యావరణ వ్యవస్థలో మడ అడవులు కీలక భాగమని, సునామీ, తుఫాను వంటి విపత్తు సమయాల్లో ఈ మడ అడవులు చాలా సహాయకారిగా ఉంటాయని నిరూపితమైందని ప్రధానమంత్రి చెప్పారు. మడ అడవుల ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న గుజరాత్ అటవీ శాఖ ఒక ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించిందని, అహ్మదాబాద్ సమీపంలోని దొలేరాలో అటవీ శాఖ బృందాలు మడ అడవులు నాటడం ప్రారంభించాయన్నారు. పర్యావరణ వ్యవస్థలో డాల్ఫిన్ల సంఖ్య పెరిగిందని, పీతలు, ఇతర జలచరాలు కూడా పెరిగాయని తెలిపారు. ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రం చేయడంపై ఒక ప్రత్యేకమైన చొరవ ప్రారంభించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. అక్కడ ఒక గార్బేజ్ కేఫ్ను నిర్వహిస్తున్నారని, ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకువచ్చే వారికి కడుపు నిండా పూర్తి భోజనం అందిస్తున్నారని ప్రధానమంత్రి పేర్కొన్నారు. మరియు బెంగళూరులోని సరస్సులను పునరుద్ధరించడానికి ఇంజనీర్ కపిల్ శర్మ ప్రారంభించిన చొరవను కూడా ప్రధానమంత్రి తన మన్ కీ బాత్లో ప్రస్తావించారు. కపిల్ బృందం బెంగళూరులో పాటు పరిసర ప్రాంతాల్లో 40 బావులు, 6 సరస్సులను పునరుద్ధరించిన ప్రధానమంత్రి వెల్లడించారు. వందే మాతరం 150వ సంవత్సరాన్ని మనం చిరస్మరణీయంగా మార్చుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. వచ్చే నెల 7వ తేదీన మనం వందే మాతరం 150వ సంవత్సర వేడుకల్లోకి ప్రవేశించబోతున్నామని, దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతాయని, ప్రజలు తమ సూచనలు #వందేమాతరం150 అనే ట్యాగ్తో తనకు పంపించాలని ప్రధానమంత్రి కోరారు. దేశం మొత్తం పండుగల ఆనందంలో ఉందని, ఇటీవల దీపావళిని జరుపుకున్న ప్రజలు ఇప్పుడు ఛత్ పూజలతో నిమగ్నమయ్యారని నరేంద్ర మోదీ అన్నారు. ఛత్ ఉపవాసం ఉండే మహిళలు అంకితభావంతో, నిష్ఠతో ఈ పండుగకు సిద్ధమయ్యే విధానం నిజంగా స్ఫూర్తిదాయకమని ఆయన అన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అవకాశం లభిస్తే ఛత్ పర్వదిన వేడుకల్లో పాల్గొంటానని పిలుపునిచ్చారు. అలాగే జీఎస్టీ పొదుపు పండుగ విషయంలో ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారని, ఈసారి పండుగల సమయంలో మార్కెట్లో స్వదేశీ వస్తువుల కొనుగోలులో గణనీయమైన పెరుగుదల కనిపించిందని నరేంద్ర మోదీ తెలిపారు.